Welcome to all. ప్రతి మనిషి కూడా తన జీవితమంతా సాఫీగా కొనసాగాలనే కోరుకుంటారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల కానీ కొన్ని సందర్భాలలో ప్రతి మనిషికి ఆవేశం, ఉద్రేకం, కోపం అనేది వస్తూ ఉంటాయి. అవి సహజమే. ఎందువల్ల అంటే కొన్ని సందర్భాలలో మనసు కంట్రోల్లో లేకపోవడం కానీ, బాడీ కంట్రోల్లో లేకపోవడం వల్ల కానీ క్షణిక ఆవేశంలో కొన్ని తప్పులు అనేది చేస్తూ ఉంటారు. అయితే ఆ తప్పులు చేయకుండా ఉండే ముందు ప్రతి మనిషి ఒకే ఒక ఆలోచన ఏంటి అంటే, ఒక్క నిమిషం పాటు కొద్దిగా ఓపికతో ఆ యొక్క కోపం, ఆవేశం, ఉద్రేకం ఏవైతే ఉందో కొద్దిగా కంట్రోల్లోకి తెచ్చుకొని బ్యాలెన్స్గా ఉంటూ వారి యొక్క ఆర్గ్యుమెంట్కు తావివ్వకుండా క్షణికావేశం, ఎందుకంటే క్షణికావేశం వల్ల, క్షణిక కోపం వల్ల, ఆవేశం వల్ల ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది. అది జరిగేది ఒక నిమిషము 30 సెకండ్లలోనే ఆ ఆవేశం అనేది వస్తూ ఉంటుంది. కానీ జీవితాంతం మళ్ళీ మనము బాధపడే పరిస్థితి వస్తుంది. అందువల్ల ఏ మనిషి అయినా సరే తనకు తాను తన మనసును కంట్రోల్ చేసుకోవాలి. ఎలాంటి కోపాలకు గురి కాకుండా ఉంటే అప్పుడు మనము ఏ తప్పులు చేయకుండా ఉంటాం. ఎందుకంటే ఇవన్నీ కోపం కానీ, ఆవేశం కానీ, ఈ ఉద్రేకం కానీ ఏమవుతుంది అంటే అది మనకు తెలియకుండానే వచ్చే అవకాశం కొన్ని సందర్భాల్లో అది కల్పిస్తుంది. ఆ సమయం ఆ విధంగా కల్పిస్తుంది అది. కాబట్టి దానికి మనము దూరంగా ఉండడానికి, దాన్ని తప్పించుకోవడానికి మనం ఒకే ఒక నిమిషం కంట్రోల్లో ఉండే అలవాటు చేసుకోవాలి. ఏ సందర్భమైనా సరే ఆ సందర్భాన్ని ఆ విధంగా మనం చల్లబరుచుకోవడం, ఎందుకంటే అనేక అనర్థాలకు దారి తీయకుండా ఉండడానికి ఇది ఒక మంచి చక్కటి అవకాశం. ఒకే ఒక నిమిషం మౌనంగా ఉండి చేస్తే ఏమి పొరపాట్లు జరగవు.